మా గుంపులు గుంపులుగా ఉండకండి.
పూల కళ్ళు గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు పట్టు పరిగి కట్టి సుక్కల వరసను పెట్టి చక్కని ముగ్గులు.
భోగి మంట కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసు కీర్తనలు.
చిన్న చిన్న మచ్చబడిన జడ్జిమెంట్లో తేడా వచ్చేస్తుంది. కావున ఎంతో కష్టపడి పెట్టిన ముగ్గుల్ని ఎవరు కూడా పాడు చేయొద్దు. దయచేసి ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఆ మధ్యలోనే నడవండి, బాక్సుల్లోంచి మటుకు నడవద్దు. దయచేసి సహకరించండి. అందరూ కూడా గమనించండి, డివైడర్ల వెంట నడవద్దు. డివైడర్ల చివరంతా కూడా మరి ఏదైతే మనకి
మీ ముగ్గురు చూడడానికి జడ్జెస్ వస్తున్నారు. ఎవరి గడిలో వాళ్ళు నుంచోండి దయచేసి. గడిలో ఉండొద్దు ప్లీజ్. మధ్యలో లేవండమ్మా, అక్కడ లేడీస్ నుంచున్నారు.
గురునాథ్ గారు మొత్తం అందరినీ కూడా ఒకసారి వెనకంటి వెళ్ళిపోవండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పిలుపు మేరకు సుపరిపాలన మొదలై ఏడాది పూర్తి చేసిన సుసందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్రం మొత్తం మీద ఈ రోజున సంక్రాంతి సంబరాలు, దివాళీ సంబరాలు కూడా కలిపి చేసుకునే విధంగా ఒక పార్టీ పిలుపునివ్వడం జరిగింది.
రాష్ట్ర బీజేపీ నాయకులు, మహిళా నాయకురాలు శ్రీమతి
దాంట్లో భాగంగా రాజమహేంద్రవరంలో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
హారిక మేడం గారికి స్వాగతం.
నరక చతుర్దశి దీపావళికి ముందున నరకాసురుని వధించిన తర్వాత వచ్చే దీపావళి పండుగ ఎలాంటిదో ఈ రాష్ట్రంలో గత సంవత్సరం ఇదే డేట్న జూన్ 4వ తారీఖున జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నరకాసురుడిని ప్రజలు ఓటనే ఆయుధంతో భూస్థాపితం చేసి దీపావళి చేసుకున్నటువంటి సందర్భం. దాని తర్వాత వచ్చేటువంటి సంక్రాంతి, ప్రతి ఇంటిలో కూడా సంక్రాంతి శోభ వెలుగులు నింపే విధంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఒక సంక్రాంతి పండుగను కూడా కలిపి ఈ రోజున రాజమహేంద్రవరం కానీ రాష్ట్రం మొత్తం మీద కానీ సెలబ్రేట్ చేసుకునే విధంగా గత 5 సంవత్సరాల్లో ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో ఆ కష్టాల నుంచి విముక్తి కలిగించే విధంగా మా పార్టీ యొక్క పిలుపు మేరకు ఈ రోజున ఎన్డీఏ నాయకులు అందరం కూడా కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
Happy Deepavali, happy Deepavali, happy Deepavali, happy Sankranti.
Happy Deepavali, happy Deepavali, happy Deepavali,
అందరికీ కూడా సంక్రాంతి దీపావళి శుభాకాంక్షలు.